అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నాకు పెళ్లి అయి రెండు సంవత్సరాలైంది. రోజుకి కనీసం మూడు నుంచి నాలుగు వరకు సార్లు సెక్స్లో పాల్గొంటాను. అంతా బాగానే ఉంది. కాని ఇటీవల నాకు నీరసంగా అనిపిస్తోంది. ఎందుకో తెలియదు. నేను రోజుకి మూడు నుంచి నాలుగు వరకు సార్లు సెక్స్లో పాల్గొనడమే దీనికి కారణమా? అసలు రోజుకి ఎన్నిసార్లు సెక్స్లో పాల్గొనవచ్చు?
కోరిక ఉంటే, ఓపిక ఉంటే, భార్య సహకరిస్తే రోజుకి ఎన్నిసార్లైనా సెక్స్లో పాల్గొనవచ్చు. దానికి ఎటువంటి పరిమితి లేదు. సెక్స్లో పాల్గొనడం వల్ల ఎవరూ నీరసపడరు. మీ నీరసానికి సెక్స్లో పాల్గొనడంతో సంబంధం లేదు. ఒకసారి డాక్టర్ని సంప్రదించి నీరసం తగ్గడానికి మందులు లేదా సలహాలు తీసుకోండి. మీరు వివరించిన పరిస్థితి ఆరోగ్యకరమైన లైంగిక జీవితాన్ని సూచిస్తుంది మరియు రోజుకి మూడు నుంచి నాలుగు వరకు సార్లు సెక్స్లో పాల్గొనడం మీ శారీరక, మానసిక సామర్థ్యాన్ని బట్టి సాధారణం కావచ్చు. అయితే ఇటీవల మీకు నీరసం కలగడం వెనుక సెక్స్ కంటే ఇతర కారణాలు ఉండే అవకాశం ఉంది. సెక్స్ అనేది శారీరక వ్యాయామం లాంటిది మరియు ఇది సాధారణంగా శక్తిని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీ నీరసానికి సెక్స్ కారణం కాదని నిర్ధారించవచ్చు. ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి మరియు పరిష్కరించడానికి కొన్ని దశలను అనుసరించవచ్చు. ముందుగా మీ నీరసానికి సంభావ్య కారణాలను పరిశీలించండి. నీరసం అనేది శారీరక లేదా మానసిక ఆరోగ్య సమస్యల వల్ల కలగవచ్చు. ఉదాహరణకు రక్తహీనత, అనీమియా, విటమిన్ లోపం, ముఖ్యంగా విటమిన్ బి ఒకటి రెండు, డి లేదా ఐరన్, థైరాయిడ్ సమస్యలు లేదా డయాబెటిస్ వంటి ఆరోగ్య సమస్యలు నీరసాన్ని కలిగించవచ్చు. ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి లేదా అసమతుల్య ఆహారం కూడా నీరసానికి కారణం కావచ్చు. మీరు రోజుకి మూడు నుంచి నాలుగు వరకు సార్లు సెక్స్లో పాల్గొంటున్నారు కాబట్టి మీ శరీరానికి తగినంత పోషకాహారం మరియు విశ్రాంతి అవసరం. ఒకవేళ మీరు తగినంత నీరు తాగడం లేదా సమతుల్య ఆహారం తీసుకోవడం లేదు అనుకుంటే ఇది కూడా నీరసానికి దారితీయవచ్చు. అందుకే ఒక జనరల్ ఫిజీషియన్ లేదా ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించి రక్త పరీక్షల ద్వారా మీ ఆరోగ్య స్థితిని తనిఖీ చేయించుకోవడం మంచిది. డాక్టర్ మీకు అవసరమైన విటమిన్ సప్లిమెంట్స్ లేదా ఇతర చికిత్సలను సూచించవచ్చు. సెక్స్ ఫ్రీక్వెన్సీ గురించి మాట్లాడితే రోజుకి ఎన్నిసార్లు సెక్స్లో పాల్గొనవచ్చనే దానికి నిర్దిష్ట పరిమితి లేదు.
ఇది మీ శారీరక సామర్థ్యం, లైంగిక కోరిక మరియు భాగస్వామి సహకారంపై ఆధారపడి ఉంటుంది. అయితే మీ శరీరానికి అధిక శ్రమ లేకుండా చూసుకోవడం ముఖ్యం. రోజూ అధిక ఫ్రీక్వెన్సీతో సెక్స్లో పాల్గొనడం వల్ల కొందరిలో అలసట లేదా శారీరక ఒత్తిడి కలగవచ్చు, ముఖ్యంగా తగిన విశ్రాంతి లేకపోతే. మీ జీవనశైలిని మెరుగుపరచడం ద్వారా నీరసాన్ని తగ్గించవచ్చు. రోజూ ఏడు నుంచి ఎనిమిది వరకు గంటల నిద్ర, పోషకాహారం గల ఆహారం, ప్రోటీన్, గింజలు, పండ్లు, కూరగాయలు మరియు తగినంత నీరు తాగడం మీ శక్తి స్థాయిలను పెంచుతాయి. రోజూ ముప్పై నిమిషాల వ్యాయామం, నడక, యోగా మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒకవేళ మీరు మీ లైంగిక జీవితంలో సంతృప్తిగా ఉన్నప్పటికీ నీరసం కొనసాగితే, మానసిక ఒత్తిడి లేదా రిలేషన్షిప్ డైనమిక్స్ కూడా కారణం కావచ్చు. ఈ విషయంలో ఒక కౌన్సెలర్ లేదా సెక్స్ థెరపిస్ట్తో మాట్లాడటం మీ శారీరక, భావోద్వేగ బాధను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. మీ లైంగిక జీవితాన్ని ఆనందించడం కొనసాగించండి, కానీ మీ ఆరోగ్యాన్ని కూడా ప్రాధాన్యతగా చూసుకోండి.